KPHB కాలనీలో జరిగింది హత్య కాదని ఆత్మహత్య అని కూకట్పల్లి ఏసీపీ రవికిరణ్ రెడ్డి తెలిపారు. వారు వ్యాపారంలో నష్టపోయి 4-5 రోజులుగా ఆత్మహత్యకు యత్నిస్తున్నారని వెల్లడించారు. అతడి ఒంటి మీద కత్తితో కోసుకున్నాడని, బ్లీడింగ్ అవ్వడంతో చనిపోయాడని తెలిపారు. భార్యకు తక్కువ తీవ్రతతో తెగి ప్రాణాలు దక్కాయన్నారు. దంపతులు రామకృష్ణారెడ్డి, రమ్యకృష్ణ గుంటూరుకు చెందిన వారిగా గుర్తించారు. కేసు విచారిస్తున్నామని తెలిపారు.
మాకు 100 డయల్ నుంచి ఒక కాల్ వచ్చిందండి. వాళ్ళని సో అండ్ సో రామకృష్ణారెడ్డి వాళ్ళ వైఫ్ ఇద్దరు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేసినారు. దానిలో భాగంగానే హస్బెండ్ను లాస్ట్ 4 డేస్ నుంచి కూడా కత్తి పెట్టి వాళ్ళు కోసుకోవడం జరిగింది. ఫస్ట్ చేల మీద కోసుకోవడం, తర్వాత కడుపు మీద కోసుకోవడం, తర్వాత గొంతు మీద కోసుకోవడం. అయితే ఈ అటెంప్ట్ 3-4 రోజుల నుంచి చేస్తున్నట్టు వాళ్ళు. అయితే వాళ్ళ వైఫ్ వాళ్ళ మనకు 100 డయల్ కాల్ చేస్తే మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరూ కూడా వచ్చిండ్రండి. వచ్చేటానికి అప్పటికే అతని హస్బెండ్ చనిపోయి కనబడ్డాడు మనకు అందులో. అయితే రీజన్ ఏంటంటే అతని కడుపు బ్లీడింగ్ అంటే హ్యామరేజ్ అయి చనిపోవడం జరిగినట్టు కనబడుతుంది. చూస్తుంటే ఆ వైఫ్ కూడా ఆమె గొంతు దగ్గర కూడా బాగానే కోసుకున్నది. అయితే పూర్వాపరాలను పరిశీలిస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళకు దాదాపుగా ఫైనాన్షియల్లీ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నట్టు తెలుస్తున్నది. వాళ్ళు కూడా ఇంతకుముందు ఒక రెస్టారెంట్ ఒకటి పెట్టడం జరిగిందట. అందులో కూడా వాళ్ళు భారీ ఎత్తున లాస్ అయినారు. ఆ తర్వాత ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు, అందులో కూడా బాగా లాస్ అయినట్టు తెలుస్తున్నది. సో వీళ్ళకు అప్పులు కూడా బాగానే ఉన్నట్టు కనబడుతున్నాయి వీళ్ళకు. సో వాళ్ళ ఫ్యామిలీలో కూడా వాళ్ళందరూ కూడా హ్యూమిలేట్ చేయడం, ఆమెతో మాట్లాడితే తెలిసింది ఏంటంటే ఫ్యామిలీలో కూడా ఆమె వాళ్ళని కొంచెం చిన్న చూపు చూడడం, ఈ డబ్బులు అప్పులు పాలవడం, సో బతికే దారి లేక మేము ఈ సూసైడ్ అటెంప్ట్ ప్రయత్నం చేసినామని చెప్తున్నారు. అయితే హస్బెండ్ మాత్రం హ్యామరేజ్ వల్ల చనిపోవడం జరిగింది. ఆమెను ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తామండి.
అంటే భర్తను భార్య గాయపరిచిందా లేదా?
ఇద్దరు కలిసి గాయపరుచుకున్నారండి వాళ్ళిద్దరు కూడా. వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే భార్య అని భర్త వీళ్ళిద్దరు సూసైడ్ అటెంప్ట్ చేద్దామనే ప్రయత్నంలో ఇద్దరు కత్తి పెట్టి కోసుకోవడం జరిగిందట.